హలో హాయ్ అండి అందరికీ, welcome back to Shivani YouTube classes. ఈరోజు మనం ఇండియన్ జాగ్రఫీలో భారతదేశ నేలలు రకాల గురించి ఎంసీక్యూస్ని చూద్దామండి. నిన్నటి క్లాసెస్లో భారతదేశ నీటిపారుదల ప్రాజెక్ట్ గురించి ఎంసీక్యూస్ చూసామండి. ఈరోజు భారతదేశ నేలలు రకాలు. ఆలస్యం కాకుండా ఫస్ట్ క్వశ్చన్, నేలలు పుట్టుక, వర్ణన, వాటి భౌతిక రసాయనిక లక్ష లక్షణాలను గురించి అధ్యయనం చేసే శాస్త్ర విభాగం. Options edaphology, lithology, pedology, geology. Answer is pedology. Next question, నేలలు ఏర్పడే విధానాన్ని గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమని అంటారు? Options lithology, pedology, edology, geology. Answer is lithology. Next question, రెండు నుండి ఐదు సెంటీమీటర్ల మందం గల నేల ఏర్పడాలంటే ఎన్ని సంవత్సరాల సమయం పడుతుంది? ఆప్షన్స్ రెండు వందల నుంచి వెయ్యి సంవత్సరాలు, మూడు వందల నుంచి వెయ్యి సంవత్సరాలు, ఐదు వందల నుంచి రెండు వేల సంవత్సరాలు, రెండు వందల నుంచి ఆరు వేల సంవత్సరాలు. ఆన్సర్ is రెండు వందల నుంచి వెయ్యి సంవత్సరాలు పడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, నేలలోని అనుఘటకాలను ఆధారంగా చేసుకుని ఎన్ని క్షితిజ సమాంతర పొరలుగా విభజించవచ్చు? Options four, two, eight, six, nine. Answer is four. Next question, అధిక పరిమాణంలో సేంద్రియ పదార్థాలు, శిలీంధ్రాలు, నీలి ఆకుపచ్చ శైవలాలు ఉన్న పొర ఏది? ఆప్షన్స్ ఏ హారిజన్ ఉపరితల పొర, బి హారిజన్ రెండవ పొర, సి హారిజన్ మూడవ పొర, డి హారిజన్ నాలుగవ పొర. ఆన్సర్ is a horizon ఉపరితల పొర. నెక్స్ట్ క్వశ్చన్, ఉపరితల మృత్తిక నుంచి అంతఃక్షాళన ప్రక్రియ ద్వారా వచ్చిన సేంద్రియ పదార్థాల లవణాల ఉన్న పొర. ఆప్షన్స్ ఏ హారిజన్ ఉపరితల పొర, బి హారిజన్ రెండవ పొర, సి హారిజన్ మూడవ పొర, డి హారిజన్ నాలుగవ పొర. ఆన్సర్ is B horizon రెండవ పొర. శైథిల్యానికి లోనైన లోనైన శిలలు ఏ పొరలో ఉంటాయి? ఆప్షన్స్ ఏ హారిజన్ ఉపరితల పొర, బి హారిజన్ రెండవ పొర, సి హారిజన్ మూడవ పొర, డి హారిజన్ నాలుగవ పొర. ఆన్సర్ is C horizon మూడవ పొర. నెక్స్ట్ క్వశ్చన్, మాతృశిలలతో నిర్మితమైన పొర. ఆప్షన్స్ ఏ హారిజన్ ఉపరితల పొర, బి హారిజన్ రెండవ పొర, సి హారిజన్ మూడవ పొర, డి హారిజన్ నాలుగవ పొర. ఆన్సర్ is D horizon నాలుగవ పొర. నెక్స్ట్ క్వశ్చన్, మృత్తికలు ఏర్పడే విధానాన్ని బట్టి ఎన్ని రకాలుగా విభజించవచ్చు? Options four, three, five, two. Answer is two.
నెక్స్ట్ క్వశ్చన్, శిలా శైథిల్యం కారణంగా ఏర్పడిన మృత్తిక మాతృశిలా ప్రాంతంపై నిక్షిప్తం కావడం వలన ఏర్పడిన నేలను ఏమంటారు? ఆప్షన్స్ ఒండ్రుమట్టి నేలలు, మండలరహిత మృత్తికలు, స్థానబద్ధ మృత్తికలు, పరాస్థనీయ మృత్తికలు. ఆన్సర్ is స్థానబద్ధ మృత్తికలు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో స్థాన స్థానబద్ధ మృత్తికలు కానివి ఏవి? ఆప్షన్స్ నల్లరేగడి నేలలు, లాటరైట్ నేలలు, ఎర్ర నేలలు, ఒండ్రుమట్టి నేలలు. ఆన్సర్ is ఒండ్రుమట్టి నేలలు. నెక్స్ట్ క్వశ్చన్, బహిర్జనిత బలాల కారణంగా రవాణా కాబడే ఒండ్రుమట్టి శిథిలాలు వేరొక ప్రాంతంలో నిక్షిప్తం చెందే నేలను ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ సి స్థానబద్ధ మృత్తికలు, పరాస్థనీయ మృత్తికలు, మండలి మృత్తికలు, మండల రహిత మృత్తికలు. ఆన్సర్ is పరాస్థనీయ మృత్తికలు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో పరాస్థనీయ మృత్తిక ఏది? ఆప్షన్స్ నల్లరేగడి నేలలు, లాటరైట్ నేలలు, ఎర్ర నేలలు, ఒండ్రుమట్టి నేలలు. ఆన్సర్ is ఒండ్రుమట్టి నేలలు. నెక్స్ట్ క్వశ్చన్, మృత్తికలు ఏర్పడే ప్రాంతాలు అక్కడి శీతోష్ణ స్థితి లాంటి అంశాలను ఆధారంగా చేసుకుని ఎన్ని రకాలుగా విభజించవచ్చు? Options three, two, four, six. Answer is three, మూడు రకాలుగా. నెక్స్ట్ క్వశ్చన్, భారత వ్యవసాయ పరిశోధనా సంస్థ నియంత్రణలో పనిచేసే National Bureau of Soil Survey and Land Use Planning సంస్థ భారతదేశంలో నేలలు ఎన్ని రకాలుగా విభజించారు? Options five, ten, eleven, twelve. Answer is పది రకాలుగా. నెక్స్ట్ క్వశ్చన్, నేలలు అవి ఆక్రమించిన శాతాన్ని బట్టి అవరోహణ క్రమంలో అమర్చండి. ఆప్షన్ వన్ ఒండ్రుమట్టి నేలలు, ఎర్ర నేలలు, నల్లరేగడి నేలలు, పర్వత ప్రాంత నేలలు. ఆప్షన్ టూ పర్వత నేలలు, ఎర్ర నేలలు, నల్లరేగడి నేలలు, ఒండ్రుమట్టి నేలలు. ఆప్షన్ త్రీ పర్వత ప్రాంత నేలలు, నల్లరేగడి నేలలు, ఎర్ర నేలలు, ఒండ్రుమట్టి నేలలు. ఆప్షన్ ఫోర్ ఒండ్రుమట్టి నేలలు, పర్వత ప్రాంత నేలలు, ఎర్ర నేలలు, నల్లరేగడి నేలలు. Answer is first one. అతి ఎక్కువ శాతం ఆక్రమించిన నేలలు ఏవి? ఆప్షన్స్ ఒండ్రుమట్టి నేలలు, నల్లరేగడి నేలలు, ఎర్ర నేలలు, పర్వత ప్రాంత నేలలు. ఆన్సర్ is ఒండ్రుమట్టి నేలలు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఎక్సాటిక్ రకానికి చెందిన నేలలు? ఆప్షన్స్ ఒండ్రుమట్టి నేలలు, నల్లరేగడి నేలలు, ఎర్ర నేలలు, లాటరైట్ నేలలు. ఆన్సర్ is ఒండ్రుమట్టి నేలలు. నెక్స్ట్ క్వశ్చన్, పొటాషియం, సున్నం, పాస్పరిక్ ఆమ్లం ఎక్కువగా కలిగి ఉన్న నేలలు ఏవి? ఆప్షన్స్ నల్లరేగడి నేలలు, ఎర్ర నేలలు, లాటరైట్ నేలలు, ఒండ్రుమట్టి నేలలు. ఆన్సర్ is ఒండ్రుమట్టి నేలలు.
నెక్స్ట్ క్వశ్చన్, పాత ఒండ్రు మట్టి నేలలను ఏమని అంటారు? ఆప్షన్స్ బంగర్, ఖాదర్, లాటరైట్, ఇసుక నేలలు. Answer is Bangar. Next question, కొత్త ఒండ్రు మట్టి నేలలను ఏమని అంటారు? ఆప్షన్స్ బంగర్, ఖాదర్, లాటరైట్, ఇసుక నేలలు. Answer is Khadar. Next question, Madhya Pradesh, Gujarat Narmada Tapti నదీలోయ ప్రాంతంలో విస్తరించి ఉన్న నేలలు ఏవి? ఆప్షన్స్ ఒండ్రుమట్టి నేలలు, ఎర్ర నేలలు, నల్లరేగడి నేలలు, లాటరైట్ నేలలు. ఆన్సర్ is ఒండ్రుమట్టి నేలలు. నెక్స్ట్ క్వశ్చన్, ఒండ్రుమట్టి నేలలకు సంబంధించి సరికానిది ఏది? దేశ భూభాగంలో ఇది దాదాపు నలభై మూడు శాతం విస్తరించి ఉంది. ఇది గంగా సింధు డెల్టా, బ్రహ్మపుత్ర డెల్టా మైదానంలో విస్తరించి ఉన్నాయి. ఇవి అత్యంత సారవంతమైనవి. పైవన్నీ సరైనవే. ఆన్సర్ is పైవన్నీ సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, నల్లరేగడి నేలలకి సంబంధించి సరైనది ఏవి? ఇవి దేశంలో పదహైదు పాయింట్ సున్నా తొమ్మిది ఆక్రమించి ఉన్నాయి. బాస్టల్ శిలలు విచ్ఛిన్నం చెందడం వల్ల ఏర్పడ్డాయి. ఇవి ఎక్కువగా మహారాష్ట్రలో విస్తరించి ఉన్నాయి. పైవన్నీ సరైనవే. ఆన్సర్ is పైవన్నీ సరైనవే. బాస్టల్ శిలలు విచ్ఛిన్నం చెందడం వల్ల ఏర్పడ్డ నేలలు. ఆప్షన్స్ నల్లరేగడి నేలలు, ఒండ్రుమట్టి నేలలు, లాటరైట్ నేలలు, ఎరుపు నేలలు. ఆన్సర్ is నల్లరేగడి నేలలు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి.